Hey guys, welcome to my mini vlog. మా ఇంటి దగ్గర ఉన్న మస్కటికి అయితే మేము వెళ్తున్నాం. ఎందుకంటే మా చెల్లెకి కొంచెం టైర్డ్గా ఉంది. ఆ టైర్డ్ నుంచి బయటికి రావాలంటే ఇలా బయట తిప్పాలి కదా. మరి లిటరల్ గా చెప్పాలంటే ఫుల్ వర్షం పడ్డది. ఎందుకో ఈ వర్షంలోనే మనకి ICE CREAM cravings అవుతాయి కదా, నిజం చెప్పండి. నా all time favourite chocolate fruit mix అన్నమాట. ఎప్పుడు వచ్చినా అదే తింటా. ఇంకా మా చెల్లె మాత్రం తినొద్దు, ఎందుకంటే తనకు ఫీవర్ వస్తుంది కాబట్టి. ఫీవర్ వస్తుంది కదా, ఇంట్లో అలానే రెస్ట్ తీసుకోవాలి అని అనుకుంటే మాత్రం ఫీవర్ అలానే ఉంటది, అస్సలు తగ్గదు. అందుకే ఇలా బయటికి వస్తే కొంచెం రిఫ్రెషింగ్ ఉంటది కదా. మా చెల్లి ఏమో జీరా రైస్ ఆర్డర్ చేసుకుంది. ఆమె కంటే ఫస్ట్ నేనే టేస్ట్ చేస్తున్నా ఇక్కడ. అట్లుంటది మనతోని. అదేంటో మనం ఆర్డర్ చేసుకుంది నచ్చదు, కానీ పక్క వాళ్ళు తింటుంటే అదే తినాలనిపిస్తది కదా. మా చెల్లి తింటుంది చూసి నేను కూడా వెజ్ బిర్యానీ ఆర్డర్ చేసుకున్నా. నాకు ఎందుకు అంతగా తినాలనిపించలేదు. నేను చెల్లి హాఫ్ అలానే వదిలేసాం. ఇంకా మంచిగా ముచ్చట పట్టుకొని ఇంటికైతే స్టార్ట్ అయిపోయినాం. మళ్ళా కలుద్దాం, బాయ్ బాయ్.